Hello all, welcome to WE YouTube channel. ఈరోజు టాపిక్ పిల్లలు మీ మాట వినాలంటే ఏం చెయ్యాలో తెలుసుకుందాం. ముందుగా కొన్ని ప్రశ్నలు వేస్తాను, ఒక్కసారి ఓపిగ్గా కూర్చుని ఆలోచించండి. మీ పిల్లలు మీ మాట వినడం లేదా? మీ పిల్లలు మీరు ఏం చేయొద్దు అంటే అదే చేస్తున్నారా? మీ పిల్లలు మీకు ఎదురు మాట్లాడుతున్నారా? మీ పిల్లలు మీతో గొడవ పడటం, మీ మాట పెడచెవిన పెట్టడం చేస్తున్నారా? మిమ్మల్ని బాగా విసిగిస్తున్నారా? అసలు వారు అలా ఎందుకు చేస్తున్నారో అర్థం కాక బాధపడుతున్నారా? మీకు సొల్యూషన్స్ కావాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మీకు ఈ బిహేవియర్కి కారణాలు అండ్ సొల్యూషన్స్ కూడా తెలుసుకోవచ్చు. మీలా ఇలాంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వారికి ఈ వీడియోని షేర్ చేసి మీ మంచి మనసుతో వారికి సహాయం చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ముందుగా ఒక 2 మినిట్స్ సైలెంట్గా కూర్చుని మీ పిల్లలకు ఇష్టమైన పనులు ఏంటో ఆలోచించుకోండి. ఏముంది, టీవీ చూడడం, మొబైల్ గేమ్స్ ఆడుకోవడం, ఫ్రెండ్స్ని వేసుకుని తిరగడం, అంతేనా? ఇప్పుడు మరో 2 మినిట్స్ సైలెంట్గా కూర్చుని మీ పిల్లలు ఎలా ఉంటే బాగుంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఒకవేళ మీరు ఊహించిన విధంగానే మీ పిల్లలు బిహేవ్ చేస్తే ఎంత బాగుంటుందో అని అనిపిస్తుంది కదా. కానీ రియాలిటీలో మీరు ఊహించిన విధంగా ఉండదు. కంప్లీట్గా మీ పిల్లలు మీకు వ్యతిరేకంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. వారు ఎందుకలా చేస్తున్నారు అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? దీనికి సమాధానం మీ పిల్లలు చిన్నతనంలో దొరుకుతుంది. పిల్లల చిన్నతనంలో వారికి ఇష్టమైన పనులు చేస్తున్నప్పుడు మీరు ఆ పని టైం వేస్ట్ అని అనుకుని పిల్లల్ని ఆ పని ఆపేసి ఉపయోగపడే పని ఏదైనా చేయి లేదా చదువుకో అని బలవంతం చేశారా? లేదా నువ్వు ఈ పని చేయకపోతే నాన్నకు చెబుతాను లేదా టీచర్కి చెబుతాను అని బెదిరించి మీరు వారు చేసే పనిని ఆపేశారా? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఇలా పిల్లల చిన్నతనం నుండి ఇప్పటిదాకా ఎన్నిసార్లు జరిగి ఉండొచ్చు లెక్కేసుకోగలరా? మీ మాట వినడం కోసం మీ పిల్లల వీక్ పాయింట్ని పదే పదే ఉపయోగించారా? మీ పిల్లలు టీవీ చూసే సమయంలో నీ మార్క్స్ చూసుకో ఎలా వచ్చాయో అని మీ పిల్లలను ఎప్పుడైనా తిట్టారా? టీవీ చూడడం మానిపించడానికి స్టడీస్లో మార్క్స్ తక్కువ రావడానికి సంబంధం లేదు. ఎందుకంటే టీవీలో వచ్చే కంటెంట్ ఎగ్జామ్లో రాదు, ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్ టీవీలో రావు. కానీ మనం పిల్లలతో మాట్లాడేటప్పుడు టీవీని స్టడీస్ని ముడిపెట్టి మాట్లాడతాం.
స్టడీస్లో మార్క్స్ తగ్గుతున్నాయి అంటే కారణం టాపిక్ ఎంగేజింగ్గా, ఇంట్రెస్టింగ్గా లేకపోయి ఉండవచ్చు. లేదా పిల్లలకు చెప్పే విధంగా చెప్పకపోవడం వల్ల, వారికి ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల వారు స్టడీస్పై ఇంట్రెస్ట్ పెట్టరు. కానీ మనం సంబంధం లేకుండా ఒక పని కోసం వారికి ఇష్టమైన పనిని చెయ్యనివ్వకుండా ఆపడం వలన వారికి మీపై రెస్పెక్ట్ పోతుంది. ఎప్పుడైతే మీ పిల్లలకు మీపై రెస్పెక్ట్ పోతుందో, ఇక అప్పటి నుంచి మీ పిల్లలు మీ మాట వినడం మానేస్తారు. వారికి నచ్చిన పని మీరు చెయ్యనివ్వకపోవడం వలన మీకు నచ్చిన పనిని వారు కూడా చేయరు, మీ మాట వినరు, మీ ఇష్టాలకు వ్యతిరేకంగానే చేస్తుంటారు. ఈ విషయం మనం గ్రహించలేక, పిల్లలను హ్యాండిల్ చేయలేక మనం చాలా ఇబ్బంది పడుతుంటాము. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్స్ ఏంటో తెలుసుకుందాం. Don't kill your child's interest. మీ పిల్లలకు ఇష్టమైన పనిని చెయ్యనివ్వడం, అందులో ఏమి నేర్చుకున్నారో అడగడం, వారికి అందులో ఇంట్రెస్ట్ రావడానికి కారణం ఏంటో చూడండి, ఆ టెక్నిక్ ఏంటో తెలుసుకోండి. Be real and practical. పిల్లలు ప్రశాంతంగా ఉన్న సమయంలో వారికి చదువు విలువ ఏంటో తెలిసేలా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్, స్టోరీస్ చెప్పండి. అలా పార్కో లేదా రోడ్డుపైకో తీసుకెళ్లి డిఫరెంట్ ఆక్యుపేషన్స్, జాబ్స్ చూపించండి. అక్కడే కాసేపు నిలబడి గమనించేలా చేయండి. ఎంత కష్టమో వారికి తెలిసేలా చేయండి. Give respect and take respect. ఒక పనికి ఇంకో పనికి లింక్ పెట్టి బెదిరించడం, తిట్టడం మానేయండి. ఒకవేళ మీరు చెప్పే పని చేయకపోతే పిల్లలకు అర్థమయ్యేలా చెప్పి మాట వినేలా చేయండి. మీరు వారికి రెస్పెక్ట్ ఇస్తే వారు మీకు రెస్పెక్ట్ ఇస్తారు. ఖచ్చితంగా మీ పిల్లలు మిమ్మల్ని గర్వపడేలా చేస్తారు. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మీకు ఉపయోగపడే మంచి వీడియోస్ ఇంకా మరెన్నో చేస్తాం. Thanks for watching.